ఇక్కడ ఒక సహోదరుడు, the financial problems, ఆర్థిక వ్యవస్థ నిన్ను కృంగదీస్తుంది బిడ్డ, ఆర్థికంగా కృంగుతున్నా. ఇక్కడ ఒక దైవజనుడు, మ్యాన్ ఆఫ్ గాడ్, సేవకుడు, నీ సేవ విషయంలో నువ్వు చాలా దుఃఖక్రాంతుడిగా ఉన్నావు బిడ్డ. నీ సేవలో కొంతమంది మనుషులు నమ్ముకున్న వారు నీకు మోసగించారు, డిస్టర్బ్ చేశారు బిడ్డ. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నిన్ను ఆ కష్టకాలంలో నుంచి బయటికి లేపబోతున్నాడు, నిన్ను తలగానే పెట్టుకోబోతున్నాడు. Oh Jesus, thank you Holy Spirit. Hallelujah. రబాబా షకరమా. Jesus, hallelujah. ఇక్కడ ఒక యవనస్తుడు ఉన్నాడు. నా యవన కుమారుడా, యాక్సిడెంట్లో రెండు సార్లు నీకు మరణం తప్పింది బిడ్డ. టూ టైమ్స్ బైక్లో నువ్వు వెళ్తున్నప్పుడు రెండు సార్లు నీకు మరణం తప్పింది. దేవుడు చెప్తున్నాడు బిడ్డ, నువ్వు రిటర్న్ కా, నీ హృదయం దేవునికి బిడ్డ, నీ మనస్సును దేవునికి బిడ్డ, పరిశుద్ధ ఆత్మ దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. షారమా షోకరలా. Thank you Lord. ఇక్కడ ఒక తల్లి వచ్చింది, అమ్మా చాలా దుఃఖంతో ఉన్నా. ఎస్, ఇక్కడ ఉన్న ఫస్ట్ ఫస్ట్ లేడీ ఇక్కడ ఈ వైట్ షర్ట్ అన్న పాస్టర్ గారు వెనక. ఎస్ తల్లి, ఒక్కసారి కళ్ళు తెరు నువ్వు. ఎస్, చేయొద్దు బిడ్డ, నువ్వు చాలా దుఃఖంతో వచ్చావమ్మా. నీ ఇంటిలో నీ గుండెలు ఎన్నో సమస్యలు ఉన్నాయమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు నాకు రెండు మార్లు నేను చూపిస్తున్నాడు. తట్టుకోలేనంత బాధ అమ్మా, నిద్ర పట్టడంలే, చెప్పుకోలేకపోతున్నావు ఎవరికి నీకు కష్టం బిడ్డ. చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చావు అమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇదిగా నువ్వు ఇంటికి వెళ్ళే వరకే దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు అమ్మా. దేవుడు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు తల్లి. ఓ లార్డ్ జీసస్, నీకెంత వ్యతిరేకంగా సమస్యలు ఉన్నాయో బిడ్డ, వాటన్నిటిని దేవుడు విడుదల చేయబోతున్నాడు. ఎస్, ఇక నీ కన్నీరు దుఃఖం సమాప్తమవుతుంది బిడ్డ. పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తున్నాడు, నీ ఇంటిని చూపిస్తున్నాడు, నీ సమస్యలు కూడా అవన్నీ మటుమాయం కాబోతున్నాయి. హల్లెలూయా. బాష్. నెక్స్ట్ రెడ్ రెడ్ పంజాబీ ఉన్న వైట్ క్లాత్ వేసుకుంది కదా సిస్టర్, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఎస్ అమ్మా, ఇంటర్నల్గా నీ గుండె బరువెక్కింది బిడ్డ, చాలా బరువు మోస్తున్నావు, చాలా కష్టములు ఇక్కడికి వచ్చావమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అయ్యా నాకు సాయం చేయి బిడ్డ. ఖచ్చితంగా దేవుడు నీ చేయి పట్టుకొని లేకపోతున్నాడమ్మా.
నీ దుఃఖ దినములు సమాప్తం కాబోతున్నాయమ్మా. నీ కుటుంబంలో నీ సమస్యలు, దేవుని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ దేవునికి విడుదల చేయబోతున్నాడమ్మా. దేవుని కార్యం జరగబోతున్నాయి. Thank you Holy Spirit. అక్కడ ఉన్న సిస్టర్ అక్కడ ఉంది చూడండి, అక్కడ పాస్టర్ గారు, అది ఆమె, ఆమె నెక్స్ట్. ఎస్, గ్రీన్ తల్లి, ఒక్కసారి నీ కళ్ళు తెరువు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక ఆశ కలిగినమ్మా, నీ ఆశ దేవుడు తీర్చబోతున్నాడు. ఆశపడుతున్న నీ ప్రాణం దేవుడు తృప్తిపరచబోతున్నాడు బిడ్డ. నువ్వు ప్రార్థిస్తున్నావు, ప్రార్థిస్తున్నావు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నువ్వు ప్రార్థించావు, ప్రార్థించావు. ఈ ట్వంటీ సిక్స్లో ఈ కొత్త సంవత్సరంలో దేవుడు అద్భుతం నీకు చేయబోతున్నాడు. ఎస్, నువ్వేది ప్రార్థిస్తున్నావో దేవుడు అది నీకు అనుగ్రహించాడు already. Yes, thank you Holy Spirit, thank you Holy Ghost, thank you Jesus. ఒక్కసారి చేతులు ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా.